మనిషి జీవితంలో కొన్ని క్షణాలు తలుకు బెలుకుల్లా మెరుస్తాయి. కొన్ని సంఘటనలు చరిత్ర పుటలలో చిరస్థాయిగా నిలుస్తాయి. కొన్ని అక్షరాలు భావితరాలకు మార్గదర్శకాలుగా మారుతాయి. అలాంటి ఎన్నో అక్షరాలు కలగలిసిన కవితా సంపుటి ఈ గణేష్ బోణం వర్ణం. ఈ కవితల్లో ప్రతి మాట వెనుక ఒక మనసు పడిన వేదన ఉంటుంది. ప్రతి పదం వెనుక గాయపడిన మనిషి అనుభవం ఉంటుంది. ప్రతి వాక్యం వెనుక మర్చిపోలేని జ్ఞాపకాల భావోద్వేగం ఉంటుంది. పదండి, మనం కూడా ఆ వర్ణాక్షర యాత్రలోకి అడుగు పెడదాం. తెలుగు తల్లిని గర్వపడేలా చేసిన ఆ కవన కావ్యాన్ని మనసు పెట్టి చదువుకుందాం. కాపీస్ కోసం సంప్రదించండి nine double five three nine double five seven nine eight లేదా అమెజాన్లో కూడా లభ్యం.